మీ అందరు కూడా మరి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా తుంగతుర్తి క్లబ్కు ఎన్నికైన పిఎస్టి మన సంతోష్ గారికి, అదేవిధంగా సెక్రటరీ మన పులుసు వెంకన్న గారికి మరియు గుండగాని రాము గారికి కూడా స్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. అశోక్ రెడ్డి గారికి ట్రెజరర్, సారీ ఎందుకంటే చూసుకున్న పేరు చెప్తూ నేను, అయితే అందరికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మన Thungathurthi P S A chairman, central bank director Gudipati Saidul గారు కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ముందుగా చాలా సంతోషకరం. ఎందుకంటే సూర్యాపేటలో దాదాపు యాభై రెండు సంవత్సరాల క్రితం లయన్స్ క్లబ్ స్టార్ట్ అయింది. ఆ లయన్స్ క్లబ్ ద్వారా తుంగ సూర్యాపేటలో ఒక నలభై సంవత్సరాల క్రితం ఒక ఐ హాస్పిటల్ కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది రెండు ఎకరాల్లో. దాని ద్వారా ఈనాడు అనేక గ్రామాల్లో ఐ క్యాంపులు నిర్వహించి మరి వాళ్ళకు ఫ్రీగా ఆపరేషన్లు కూడా చేయించడం జరిగింది. ఈ మధ్యనే పోయిన నెలనే తుంగతుర్తిలో కూడా I camp మన రిటైర్డ్ ఎంప్లాయీస్ దాంట్లో ఆఫీసులో చేసి ఇరవై రెండు మంది ఐడెంటిఫై అయితే వాళ్ళని సూర్యాపేట తీసుకుపోయి మరి దాని చైర్మన్ మా గోపాల్ గారి ఆధ్వర్యంలో వాళ్ళందరూ కూడా ఫ్రీగా ఆపరేషన్ చేయించి మళ్ళీ బస్సుల్నే సూర్యాపేట పంపించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఏ రూపాయి ఖర్చు లేకుండా కూడా పనిచేయడం జరిగింది. ఈ విధంగా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసేది ఏంటంటే తుంగతుర్తి ఒక హెడ్ క్వార్టరు, ఈ కాన్స్టిట్యున్సీలో లయన్స్ క్లబ్ లేవు. ఉన్న ఒక తిరుమలగిరి ఉందంటే వాళ్ళు వరంగల్ డిస్టిక్లో అటాచ్ అయ్యారు. కాబట్టి మరి తుంగతుర్తి హెడ్ క్వార్టర్లో ఇక్కడ లయన్స్ క్లబ్ను ఒక బలోపేతం చేసి మరి సేవా కార్యక్రమాల్లో కూడా మనం ఇక్కడ చేసినాం. ఎందుకంటే గతంలో ఇక్కడ హై స్కూల్లో ఒక జిమ్ ఏర్పాటు చేసినాం. అదేవిధంగా ఇక్కడ సంఘంలో కూడా ఒక జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. హై స్కూల్లో కూడా మన ఎగ్జామ్స్ టైంలో కూడా టెన్త్ క్లాస్ విద్యార్థులందరూ కూడా ఎగ్జామ్ సంబంధించిన ఏది ప్యాడ్స్ కానీ పెన్నులు కానీ ఎంత మెటీరియల్ వేయడం జరిగింది. మరి ఈ ఈ యొక్క సంస్థ ద్వారా మనం తుంగతుర్తి మండలంలో అన్ని గ్రామాలలో కూడా ఈ సంవత్సరం కొత్త అధ్యక్షులు సంతోష్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ వచ్చిన పెద్దల సహకారంతో మరి అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా చేసి తుంగతుర్తి మండలంలో ఒక లయన్స్ తుంగతుర్తి అనేది ఒక పేరుగా పేరు వచ్చే విధంగా పనిచేయాలని కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. Thank you. Long live Lionism.